ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఒక అమ్మాయి నన్ను ఎప్పటి నుంచో గోవింద కోటి గురించి అడుగుతుంది. ఆల్రెడీ గోవింద కోటి రాశారు ఒకరు మన సబ్స్క్రైబర్ లో. వాళ్ళు చెప్పిన విషయాలు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు గోవింద కోటిని పది లక్షల ఒక వెయ్యి నూట పదహారు సార్లు రాస్తే వాళ్ళకి స్వామివారి దర్శనం మొదటి గడప నుంచి దొరుకుతుంది. ఒకవేళ ఈ గోవింద కోటి కోటి సార్లు రాశారనుకోండి, వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీలో ఇంకొక నలుగురికి మొదటి గడప దగ్గర నుంచి స్వామివారిని దర్శించుకునే అవకాశం దొరుకుతుంది. ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకోండి, మీకు ట్వంటీ సిక్స్ వచ్చే లోపు రాసేసుకోవచ్చు. ట్వంటీ సిక్స్ వన్స్ వచ్చిందంటే not allowed. అంటే స్వామివారి మొదటి గడప దర్శనానికి ఎలా ఉండదని చెప్తున్నానండి, రాయడానికి కాదు. గోవింద కోటి రాసేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, స్వామిని స్మరించుకుంటూ రాయాలి. లాంగ్వేజ్ మీ ఇష్టం అండి, ఇంగ్లీషా, తెలుగా, కన్నడనా, మీరు ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ లో రాసుకోవచ్చు. ఈ గోవింద కోటి బుక్స్ టీటీడీ స్టోర్స్ లో గానీ ఆన్లైన్ లో గానీ దొరుకుతాయి. రాయడం పూర్తయిన తర్వాత తిరుమలలోని సిఆర్ఓ ఆఫీస్ లో ఇవ్వాలి బుక్స్. నార్మల్ గా అయినా కోటి సార్లు రాసి ఆ బుక్ తిరుమల తీసుకువెళ్తే ఫ్రీ దర్శనం అంట. నేను తెలుసుకున్నంత వరకు షేర్ చేశానండి. ఇవాళ వీడియోలో ఒక స్పెషల్ ఉంది, అదేంటో గమనిస్తే కామెంట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.